Happy morning, my dear friends and sisters. Welcome to Human Rights Advocacy Advisory. మనలో ఎప్పుడైనా ఎవరైనా అసలు అడ్వకసీ అనే పదం ఎక్కడి నుంచి పుట్టింది అని ఆలోచించారా? అడ్వకసీ అనే పదం అడ్వకేషియా అనే పదం నుంచి పుట్టింది, which means a calling to one aid. ఆ పదం అడ్వకేర్ అంటే టు కాల్ are summon అనే పదాల నుంచి పుట్టింది. ఇదంతా మన లాటిన్ లాంగ్వేజ్ నుంచి తీసుకున్నారు. ఇక్కడ క్లియర్గా చెప్పాలంటే అడ్వకేట్, అడ్వకసీ, అడ్వకేర్ ఈ పదాలన్నిటికీ ఒక కామన్గా ఒక మీనింగ్ ఉంది. అది ADD add ఏ వాయిస్. అంటే ఎవరి తరపునైతే ఒక వ్యక్తి మాట్లాడడానికి గల బాధ్యతను తీసుకొని ఆ బాధ్యతను న్యాయస్థానంలో న్యాయమూర్తి ముందు మాట్లాడటానికి బాధ్యతను వహిస్తాడో తనని మాత్రమే అడ్వకేట్ అంటారు. ఓకేనా my dear friends? మరికొన్ని విషయాల కోసం మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి. Satya from Human Rights signing off.